బాబాయ్ నమస్తే, మీ పేరు?
శ్రీనివాసరావు.
ఏం పని చేస్తారు?
వ్యాపారం వ్యాపారం
ఏం వ్యాపారం చేస్తారు?
జనరల్ వ్యాపారం.
ఓకే, ఎలా ఉంటుంది మీ వ్యాపార పరిస్థితి?
బాగానే ఉంది.
బాబాయ్ గారు, ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదమూడు నెలలు అయింది.
అవును, పరిపాలన చాలా బాగుంది.
ఎలా ఉంది పరిపాలన?
చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగుంది. ఏలూరు ఎమ్మెల్యే గారు బడేటి రాధాకృష్ణ చంటి గారి పరిపాలన కూడా చాలా బాగుంది. కష్టపడతారు, పొద్దున్నుంచి ఇంటికాడ కూడా ప్రజలతో మాట్లాడతారు, ఆఫీసులో మాట్లాడతారు.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్ గారు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తుంది కదా, ఆ పథకాలు ప్రజలందరికీ అందుతున్నాయా?
అవును,
ఎలా ఉన్నాయి ఆ పథకాలు?
సూపర్ సిక్స్ పథకాలు అన్నీ అందరూ అందరికీ అందుతున్నాయి. ఐదు పథకాలు అందినాయి ఇప్పటికి. రేపు ఆగస్టు పదిహేనవ తారీఖున ఉచిత బస్సు కూడా ప్రయాణం చేస్తున్నారు ప్రజలు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు గారు ముగ్గురు కూటమి ప్రభుత్వం చాలా బాగుంది. ప్రజలంతా సంతోషిస్తున్నారు. తొలి అడు తొలిగా తొలి అడుగాని పెట్టారు. గుమ్మం గుమ్మానికి వెళ్ళి మాట్లాడుతున్నారు. మంచి చెడ్డ అన్నీ ఆ ప్రజల దగ్గర ఉన్న సమస్యలన్నీ తెలుసుకుంటున్నారు. ఆ సమస్యలు పరిష్కారం చేస్తున్నారు.
బాబాయ్ గారు, ఇప్పుడు చూసుకుంటే పెన్షన్ పెంపు కార్యక్రమం ఎలా అనిపించింది అసలు ప్రజల్లో?
పెన్షన్ అనేది చాలామంది సంతోషిస్తున్నారు. నాలుగు వేల రూపాయలు పొద్దున్న ఉదయం ఆరు గంటలకల్లా వచ్చి నిద్ర లేపి ఇస్తున్నారు. ఆ నాలుగు వేల రూపాయలు పెన్షన్ అందరూ సంతోషిస్తున్నారు.
బాబాయ్ గారు, ఇప్పుడు చంద్రబాబు గారు ఎక్కిన వెంటనే నాలుగు వేల రూపాయలు అందించారు కదా అన్నమాట ప్రకారమే.
అవును అవును,
ఆనాడు గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి మూడు వేల రూపాయలు వేస్తా అన్న అతను మూడు వేల రూపాయలు పెంచడానికి రెండు వందల యాభై రెండు వందల యాభై నాలుగు సంవత్సరాలు ఎందుకు పట్టిందంటారు?
ఆయన పరిపాలనే బాగోలేదు అసలు. ఆయన పరిపాలనే బాగోలేదు, ఆయన సిస్టమేటికే బాగోలేదు. ఆయన ఉన్నదంతా కూడా దొంగల దోపిడీ చేశారు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చాలా బాగుంది. అది
ఈ ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు గారు కూటమి ప్రభుత్వం కలిసి ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించి పరిశ్రమలు వచ్చే అవకాశం ఉందంటారా? ప్రజలకు ఏ అయితే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం ఉందంటారు ఈ కూటమి ప్రభుత్వం?
కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఉంటేనే ఇది సాధ్యం అవుతుంది, లేకపోతే సాధ్యం అవదు. చంద్రబాబు నాయుడు గారి వల్లనే అవుతుంది.
ఏంటిదండి ఉద్యోగ అవకాశాలు?
ఈ ప ఉద్యోగ అవకాశాలు ఏంటి, పథకాలు ఏంటి, రాష్ట్ర అభివృద్ధి ఏంటి, అమరావతి ఏంటి, పోలవరం ఏంటి, ఏ పనులైనా జరగాలి అంటే ఒక చంద్రబాబు నాయుడు గారి వల్లనే అవుతుంది.
అంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఏమంటున్నారంటే కూటమి ప్రభుత్వంలో వ్యతిరేకత వచ్చింది, ప్రజలు సంవత్సరంన్నర పరిపాలన చూసి నిరాకరిస్తున్నారు ప్రజలే కూటమి ప్రభుత్వాన్ని అని వైసీపీ వారు వ్యాఖ్యలు చేస్తున్నారు.
వ్యాఖ్యలు చేస్తాం వరకు వాళ్ళు వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయో ఏంటో ప్రజలు గమనించలేదా? వాళ్ళ ప్రభుత్వం ఐదేళ్ళు ఎలా చేశారో ఏంటో ప్రభుత్వానికి తెలుస్తలేదా ప్రజలకి? అసలు ఆ ప్రభుత్వం అంటేనే అసలు చాలా తలపోటు. జగన్ అనే చేసిన పరిపాలన అసలు అంత ప్రజలు ఎంతమంది ఇబ్బందులు పడ్డారు. మరి ఆ జగన్ ప్రభుత్వం ఇలా ఉంటే మరి వీళ్ళందరూ కూడా జైలుకి ఎందుకు పోయారు? చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే ఉండాలి, కూటమి ప్రభుత్వమే ఉండాలి.
అన్నగారు, లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశాలు ఏమన్నా ఆంధ్ర రాష్ట్రంలో కనబడుతున్నాయా?
అది మనకు తెలియదు.
ఒకవేళ ఆయన్ని అరెస్ట్ చేస్తే ఆయన పార్టీ పరిస్థితి ఏంటంటారు?
అప్పుడు దానికి మనకి అక్కర్లేదు.
అంటే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినట్టయితే ఏమన్నా సింపతి వర్కౌట్ అయ్యే అవకాశం ఉందంటారు?
ఏం ఉండదండి, ఏమీ ఉండదు, ఏమీ ఉండదు.
ఓకే, ఇప్పుడు చూసుకుంటే గతంలో ఆయన చేసిన ఐదు సంవత్సరాల పాలనలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎలా ఉందండి? పోలీసు వారు కానీ ఎలా ప్రవర్తించేవారు? మా సాటి ఆడపిల్ల బయటికి వెళ్ళాలంటే ఎలా ఉండేది గత ఐదు సంవత్సరాల్లో?
గత ఐదు సంవత్సరాలు అంతే చాలామంది ప్రజలే ఇబ్బంది పడిపోయారు కదండి, చాలామంది ఇబ్బంది పడిపోయారు. ఇప్పుడు ప్రభుత్వానికి చక్కగా హ్యాపీగా అసలు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరూ బాగున్నారు. ఇప్పుడు పెన్షన్లు అందుతున్నాయి, వృద్ధాప్య పెన్షన్లు అందుతున్నాయి, వికలాంగులకు అందుతున్నాయి, తల్లికి వందనం అందుతుంది, ఉచిత బస్సు వెళ్తుంది, రైతు భరోసా ఇచ్చారు. ఇంకా ఏంటి, ఇంకా అన్నీ బాగున్నాయి.
రైతు భరోసా చాలామందికి పడద పడట్లేదనే వ్యాఖ్యలు చేస్తారు.
ఎందుకు పడతలేదండి? పడుతుంది. ఇప్పుడు గ్యాస్ బండ్లు పడతలేదు అంటున్నారు. ఆధార్ లింక్ చేసుకోవాలి, చేసుకుంటే ఆటోమేటిక్గా పడిపోతాయి.
ఎవరు మీ ఎమ్మెల్యే గారు?
బడేటి రాధాకృష్ణ చంటి గారు చాలా బాగుంది.
ఎలా ఉంది ఆయన పరిపాలన? ప్రజలకి ఏదైనా కష్టం వస్తే వెంటనే స్పందిస్తారా?
ఆ వెంటనే వెళ్ళి పరామర్శిస్తారు.
నారా లోకేష్ గారి పరిపాలన ఎలా ఉందండి?
చాలా బాగుంది, చాలా బాగుంది నారా లోకేష్ గారు.
ఆయన IT శాఖ, విద్యాశాఖ ఇచ్చారు కదా.
అవును అవును.
ఇప్పుడు గత ఐదు సంవత్సరాల్లో విద్యాశాఖలు ఎలా ఉన్నాయి? ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉన్నాయి?
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యాశాఖలో గవర్నమెంట్ స్కూళ్ళల్లో చాలామంది స్టూడెంట్స్ చేరారు. ఇప్పుడు కూటమి వచ్చిన తర్వాత లోకేష్ గారి ప్రవర్తన చాలా, మెయింటెనెన్స్ చాలా బాగా చేస్తున్నాడు. లోకేష్ గారు విద్యాశాఖ చాలా డెవలప్ చేశారు.
పాఠశాలల్లో సన్నబియ్యం పెడుతున్నాం అంటున్నారు, పుస్తకాల నాణ్యత ఎలా ఉంది? యూనిఫామ్ క్వాలిటీ ఎలా ఉంది?
అన్నీ బాగుంటున్నాయండి. లోకేష్ గారు చాలా జాగ్రత్తగా డీల్ చేస్తున్నారు అన్నీ కూడా.
ఈ కూటమి ప్రభుత్వానికి వందకి ఎన్ని మార్కులు ఇస్తారు?
ఎందుకంటే ఇప్పుడు అది ఇంకా సబ్జెక్ట్ జరగాలి కదా.
అంటే సంవత్సరంన్నర పరిపాలన చూశారు కదా, ఈ దీనికి గాను వందకి ఎన్ని మార్కులు ఇస్తారు?
అవును, ఓ తొంభై పర్సెంట్ అయినా.
ఓకే, నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరు?
గణపతి వేమన.
ఏం పని చేస్తారు?
వ్యవసాయం చేసుకుంటా.
ఎలా ఉంది ఇప్పుడు వ్యవసాయదారుల పరిస్థితి?
బాగానే ఉంది.
అంటే
సూపర్ పరిపాలన బ్రహ్మాండంగా ఉంది. కూటమి ప్రభుత్వం ఇరగదీసింది.
అంటే మీ వ్యవసాయదారులకు పంట అమ్మిన వెంటనే ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు జమ అవుతున్నాయి అంటున్నారు.
అమౌంట్ పడిపోయింది పడిపోయింది
గిట్టుబాటు ధర మీ రైతులకు లభిస్తుందా?
లభిస్తుందని ఆశిస్తున్నాం.
ఇప్పుడు చూసుకుంటే అండి, మందు కానీ ఎరువు రేట్లు కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉన్నాయి అసలు రైతులకు?
అన్నీ నార్మల్గానే ఉన్నాయి.
నీరు అది కూడా అందుబాటులో ఉంటుందా?
అన్నీ ఊరే కొద్దిగా అందుబాటులో లేదు, అది కూడా అధికారుల దృష్టికి వెళ్ళింది, అది కూడా ఇప్పుడు అందుతుంది.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదమూడు నెలలు అయింది కదండి, ఎలా అనిపించింది అసలు పరిపాలన మీకు?
పరిపాలన గత ఐదు సంవత్సరాల పరిపాలనతో పోలితే కూటమి ప్రభుత్వం పరిపాలన చాలా బాగుంది. ఇప్పుడు అమ్మఒడి తల్లికి వందనం అనేది ఉంది కదా పథకం, అది ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఏమైతే వాగ్దానం చేశారో అది నెరవేర్చుకున్నారు. ఆయన ఇచ్చిన వాగ్దానాలు అన్నీ కూడా నెరవేరుతారు కంపల్సరిగా.
సార్ ఇప్పుడు చూసుకుంటే కనుక ఇప్పుడు మీ రైతులకు రైతు భరోసా అనే కార్యక్రమాన్ని మొన్న విడుదల చేయడం జరిగింది అన్నదాత సుఖీభవ పేరున.
అవును,
మరి రైతులకి ఖాతాల్లో డబ్బులు జమ అవుతున్నాయా? జమ అవ్వట్లేదు అంటున్నారు.
జమ అవునీగా రైతులకు ఎక్కడా కూడా తేడా లేకోకుండా ముందు సర్వే పెట్టారు. మా చింతమనేని ప్రభాకర్ గారు కానీ, పైన సీఎం గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, పైన కేంద్రం నరేంద్ర మోడీ గారు కానీ, మొత్తం అన్నీ కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలకు అందాలని చెప్పి
ఏ ఎంత డబ్బులు ఎన్ని విడతల కింద ఇస్తున్నారు సార్? రైతులకి ఎన్ని విడతలు ఇస్తున్నారు డబ్బులు?
రైతులకు ఇప్పుడు ఒక విడత పడింది. ఒకవేళ ఆగితే కనుక అది టెక్నికల్ ప్రాబ్లం ఉంటే కనుక ఆగుద్ది. వాళ్ళు ఫస్ట్ ఎంక్వైరీ ఉంది కదా, ఆన్లైన్ ప్రాసెస్ ఉంది కదా, ఆన్లైన్ చేయించుకోకపోవటం లాభం ఉంటే వాళ్ళకి పడుండవు, అంతే తప్పితే అందరికీ పడినాయి.
సార్ ఇప్పుడు పెన్షన్ల పెంపు కార్యక్రమం ఎలా అనిపించిందండి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత?
పెన్షన్ డోర్ టు డోర్ ఇస్తున్నారండి పెన్షను. చంద్ర నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే నాలుగు వేలు పెన్షన్ ఇస్తానన్నారో ఆయన ప్రమాణ స్వీకారం అయిన వెంటనే తొలి తొలి సంతకం పెన్షన్ల మీదే ఆయన ఫోకస్ పెట్టారు. ప అధికారులు కూడా ఇంటింటికి డోర్ టు డోర్ వెళ్ళి పెన్షన్ అందివ్వటం జరుగుతుంది.
మరి ఇదే గతంలో జగన్మోహన్ రెడ్డి మూడు వేల రూపాయలు పెంచడానికి నాలుగు సంవత్సరాలు ఎందుకు పట్టింది అంటారు?
ఆయన పెంచుకుంటూ పోతానన్నాడు.
జగన్మోహన్ రెడ్డి గారు ముందేమో మూడు వేల రూపాయలు ఇస్తానన్నారు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత పెంచుకుంటూ వెళ్తానన్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు అలా చేయలే. ఆయన ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో నాలుగు వేలు ఇస్తానని, ఆ నాలుగు వేలు గెలిచిన వెంటనే ముందు పెన్షన్ అందివ్వడం జరిగింది ప్రజలకి.
లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు సిట్ వేసారు, దాని మీద సిట్ ఎంక్వైరీ జరుగుతుంది. నిజ నిజాలు ఏంటనేది తేలుతాయి.
అంటే ఇప్పుడు ఒకవేళ
ఇప్పుడు తప్పు చేస్తుంటే దొంగ ఎక్కడే పోలేడు. తప్పు చేస్తుంటే నిజంగా దొరుకుతాడు కదా. ఎంక్వైరీలు జరుగుతున్నాయి.
జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసినట్టయితే తర్వాత ఆ పార్టీ బాధ్యతలు ఎవరు తీసుకుంటారంటారు?
అది పార్టీ బాధ్యతలు అనేది ఇప్పుడు ఆయన మాజీ ముఖ్యమంత్రి, అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి కాదు. తర్వాత ఆ షెడ్యూల్ వాళ్ళకు ఉంటాయి.
జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మాట్లాడుతూ నూతనంగా ఒక యాప్ ప్రవేశపెట్టారు. ఆ యాప్లో వైసీపీ కార్యకర్తలందరూ నమోదయ్యి ఎవరైతే కూటమి అధికారులు కానీ కూటమి కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టయితే అందులో నమోదైతే వాళ్ళకి మేము సమస్యను పరిష్కారం చేద్దామని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. దానిపై మీ అభిప్రాయం ఏంటండి?
ఇప్పుడు కూటమి ప్రభుత్వం గెలిచి ఇప్పుడు సంవత్సరంన్నర అవుతుంది. ఇవాళకి ఎవరిని ఇబ్బంది పెట్టే కార్యక్రమం లేదు. గత ప్రభుత్వం ప్రజావేదిక కొన్ని కోట్లు పెట్టి కట్టారు, ప్రజలది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రా వచ్చిన వెంటనే ప్రజావేదిక కూల్చారు. ఇక్కడ అలాగే తెలుగుదేశం నాయకులను కూడా తొక్కారు అని మా ఎమ్మెల్యే గారు మా కార్యకర్తలకు ఇచ్చింది ఏంటి చింతమనేని ప్రభాకర్ గారు? చాలా పర్ఫెక్ట్గా చేయండి రాజకీయం, ప్రతి ఒక్కరికి లబ్ధి పొందాలి మనం ఇచ్చే పథకం, డోర్ టు డోర్ తిరగండి, వాలంటీర్లను కూడా ఏర్పాటు చేశారు, ప్రతి డోర్ టు డోర్ తిరుగుతున్నారు. ప్రజల్లో ఏం సమస్య ఉంది మీరు వెళ్ళండి, తెలుసుకోండి, నా దృష్టికి తీసుకురండి, ప్రజల వరకు నేనున్నా, ఏ ఇబ్బంది వచ్చినా నేనున్నా, నేను అమలు చేస్తా.
ఎలా అనిపించిందండి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సుపరిపాలన కార్యక్రమం పేరుతో గడప గడపన గడప గడపన ప్రజల వద్దకు ఎమ్మెల్యే కానీ కార్యకర్తలే కానీ ఇంటింటికి వెళ్తున్నారు. అసలు ఎలా అనిపించింది? గత ప్రభుత్వంలో అలా జరగలేదు కదా ఇంటింటికి కార్యక్రమం కానీ.
అది జరగలేదండి. గత ప్రభుత్వంలో వాళ్ళకి నచ్చిన వాళ్ళకి పథకాలు వెళ్ళినాయి, ఏది వాళ్ళ పార్టీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి పథకాలు వెళ్ళినాయి, ఉపాధి హామీ పని డబ్బులు కూడా వాళ్ళ వాళ్ళకి వెళ్ళినాయి, వైఎస్ఆర్ నాయకులకి వెళ్ళినాయి. ఇప్పుడు అలా జరగల. మేము కూటమి ప్రభుత్వం ఏం చేసింది, పనికి ఎవరైతే వస్తారో వాళ్ళు తమ్మేయించుకుని వాళ్ళ ఫోటోతో సహా ఆన్లైన్ పెట్టండి, ఎక్కడా తేడా రావడానికి వీలు లేదు అని మా ఎమ్మెల్యే గారు మాకు చెప్పడం జరిగింది. పైన మా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది, డిప్యూటీ సీఎం గారు చెప్పడం జరిగింది, మోడీ గారు చెప్పడం జరిగింది.
నారా లోకేష్ గారి పాలన ఎలా అనిపించింది సార్? అసలు ఈ సంవత్సరంన్నర పరిపాలన చూశారు, అసలు ఆయన పని విధానం కానీ ఆయన చేసే యొక్క స్పీడ్ కానీ ఎలా అనిపించింది అసలు కార్యక్రమాలు?
చాలా అద్భుతంగా అనిపించిందండి. హాస్పిటల్లో కానీ మరి ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఫర్దర్గా ఏ ఇబ్బందులు లేకుండా ప్రజలకి అన్నీ అందుబాటులోకి తీసుకొచ్చారు ఆయన. ఇప్పుడు మన ఏపీ కూడా బాగా డెవలప్ చేయాలని చెప్పి అమరావతి కూడా మంచి డెవలప్ చేస్తున్నారు. ప్రజలకి కాలనీ ఇల్లు లేని వాళ్ళకి కూడా ఇల్లు ఇవ్వాలి అని కూడా కృషి చేస్తున్నారు. తప్పకుండా అన్నీ నెరవేరుస్తాం,
అమరావతి రాజధాని ఐదు సంవత్సరాల్లో పూర్తయ్యే అవకాశం ఉందంటారా?
అవుద్దండి. పైన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఉన్నారు, ఆయన ఆశీస్సులు ఉన్నాయి. ఇక్కడ మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఆయన ఆశీస్సులు ఉన్నాయి. కింద చింతమనేని ప్రభాకర్ గారు మా ఎమ్మెల్యే గారు ఉన్నారు. అన్నీ కూడా ప్రజలకి ఏ లోటు లేకోకుండా అన్నీ సమ సమకూరుతాం, ఏ ఇబ్బందులు లేకుండా
పూర్తయిపోద్దండి. ఎన్ని మార్కులు ఇస్తారు ఈ కూటమి ప్రభుత్వానికి?
పూర్తయిపోతాయి.
వందకి వందకి ఎన్ని మార్కులు ఇస్తారు ఈ కూటమి ప్రభుత్వానికి?
నేనైతే వెయ్యిస్తా.